అందరికీ స్వాగతం. మనము పెంచుకుంటే పెరిగేది స్నేహం, తుంచుకుంటే పెరిగేది శత్రుత్వం. అదేవిధంగా పెంచుకుంటే పెరిగేది జ్ఞానం, తుంచుకుంటే పెరిగేది బద్ధకం. కాబట్టి ప్రతి మనిషికి ఒకే ఒక శత్రువు ఎవరంటే బద్ధకం. ఆ బద్ధకాన్ని మనం తొలగించుకుంటే అప్పుడు మనం అనుకున్న ప్రతిదీ కూడా మనం చేయగలుగుతాం. ఎక్కడ మనం మంచి ఫలితాలు పొందాలంటే దానికి తప్పనిసరిగా ఈ బద్ధకాన్ని మనలోంచి తొలగించుకోవాలి. ఒక ఉద్యోగం కొరకు ఒక పరీక్ష రాస్తా ఉన్నాం మనం. దాంట్లో ఏ మాత్రం ఏకాగ్రత కోల్పోకుండా మన బద్ధకాన్ని ఎప్పటికప్పుడు పారదోలుతూ మనం ఆ పరీక్షను చాలా చక్కగా రాసినట్లయితే మనం అనుకున్న ఉద్యోగాన్ని మనం పొందుతాం. కానీ ఇంకా పరీక్ష రాయడానికి చాలా సమయం ఉంది, చూద్దాం చూద్దామని మనం అదేవిధంగా వాయిదాలు వేసుకుంటూ వస్తే ఆ వాయిదాల పర్వమే మన జీవితానికి ఒక అడ్డంకిగా మారిపోతుంది. అదే బద్ధకం. కాబట్టి మనలో ఉన్న బద్ధకాన్ని ఎప్పటికప్పుడు రిమూవ్ చేసుకునే ప్రయత్నం చేయాలి. ఏదైతే మనము అనుకుంటున్నామో దాన్ని వాయిదాలు వేయకుండా వెంబడే మనం రంగంలోకి దిగాలి. అప్పుడు మనం అనుకున్నది తప్పనిసరిగా జరుగుతుంది. కాబట్టి ప్రతి మనిషిలో ఏదైతే ఉందో అలాంటి బద్ధకాన్ని తొలగించే ప్రయత్నం ప్రతి వ్యక్తి చేస్తూ ముందడుగు వేస్తే అనుకున్నవన్నీ తప్పనిసరిగా నెరవేరుతాయి.